Hello everyone, welcome to my channel Life of RamyaRamesh. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూస్తున్నారు కదా మేము ఎక్కడున్నాము అనేదని. మేమైతే ఇప్పుడు మా ఊరైతే వచ్చేసాము. మా ఊర్లో పొలంకి అయితే వచ్చామన్నమాట. సో పొలం దగ్గర ఏంటంటే మా అత్తయ్య మామయ్య ఎక్కువ ఊర్లో ఇంటి దగ్గర ఉండడం కన్నా పొలం దగ్గర వాళ్ళకి పొలం పనులే ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. సో అలా చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఇలా క్లీన్ చేసుకోవడం, వాళ్ళు కూర్చునే దానికి ఒక షెడ్ అయితే వేసుకుని ఉంటారనమాట. సో ఆ షెడ్ సరౌండింగ్స్ మొత్తము వాళ్ళు పనుల్లోనే బిజీ అయిపోతారు కాబట్టి అక్కడ మొత్తం చాలా డస్ట్ అయితే ఉండిపోయింది. మాకు మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి. సో వాటి ఆకులు మొత్తం రాలిపోయి ఇలా అయితే అయిపోయిందనమాట. అందుకోసం అని చెప్పి నేను మా ఆయన ఇద్దరం అనుకున్నాము, ఇది మొత్తం క్లీన్ చేయాలి ఇవ్వాలని చెప్పి అయితే అనుకున్నాము. సో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. సో ఈ ప్లేస్ అంటే మాకు చాలా చాలా ఇష్టము. ఎందుకంటే మేము ఎప్పుడు ఊరెళ్ళినా కూడా మా ఇంట్లో ఉండడం చాలా తక్కువ, మా పొలం దగ్గర ఉండడమే చాలా చాలా ఎక్కువ ఇష్టం మాకు. ఎందుకంటే అక్కడ మాకు అదొక ఎమోషన్ అనమాట. సో మేము ఊరు వెళ్ళంగానే ఫస్ట్ పొలంకి అయితే వెళ్ళిపోవాలి. పొలంకి వెళ్ళిపోయి పొలంలో ఏదో ఒక పంట వేస్తుంటారు, వాటిని చూసుకుంటూ అక్కడ అలా ఉండేసి తర్వాత అయితే ఇంటికి వస్తాము. అందులో నిమ్మ తోట ఉంది. సో నిమ్మ తోటలో నిమ్మ చెట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూసుకుంటూ ఉంటాము. సో అలాగైతే మాకు చాలా చాలా ఇష్టం అనమాట. మేమైతే చక్కగా మా పనులు మేము చేసుకుంటూ ఉంటే మా మామయ్య వచ్చి మాకు చెప్తున్నారు ఏమనంటే, మ్యాచెస్ నాకు మా ఆయనకి మ్యాచెస్ చూసిన తర్వాత అంతా ఆల్మోస్ట్ ఫిక్స్ అవుతున్నాయి అని అనుకున్న తర్వాత మా నాన్న అయితే మా మామయ్యకి అయితే కాల్ చేశారంట. సో కాల్ చేసి ఫస్ట్ మీకు పొలం ఉందా అని అడిగారంట. ఆ ఉందయ్యా అని అంటే, ఎలాగైతే మా కూతురు ఎక్కువ పని చేయలేదు, పొలం పని అసలు తెలీదు, అసలు ఆమెకేం రాదు అనని పొలం పనులు మీరు ఏమన్నా చేపిస్తారేమో అని చెప్పి నేను ముందుగానే చెప్తున్నాను అనని మా నాన్న చెప్పారంట. అప్పుడు మా మామయ్య చెప్పారంట, అయ్యా మీరేమంత కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, నాకు వచ్చే కోడల్ని మేము కూతురులాగే చూసుకుంటాము, మేమేం పనులు ఏం చేయించము, నా కొడుకు ఉండేది బయటే ఉన్నాడు, సో కావాలంటే మా ఊర్లో కూడా వచ్చి అడగండి, బయటే ఉన్నాడు అని చెప్పి మా నాన్నకి చాలా క్లారిటీ ఇచ్చిన తర్వాత మాకైతే మ్యారేజ్ చేశారు. సో అమ్మ ఇంత జరిగింది, నేను మీ నాన్నకి ఇన్ని చెప్పాను, ఇప్పుడేమో నువ్వు పొలం పనులు చేస్తాను, నేను ఇలా వస్తాను అలా వస్తాను అంటున్నావు, ఈ వీడియో చూస్తే మీ నాన్న ఏమనుకుంటారు అని చెప్పి నాకు చెప్తున్నారు. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా నాన్న బిఫోర్ మ్యారేజ్ ఇంత కనుక్కున్నారా, ఇంత రీసెర్చ్ చేశారా, ఒక మ్యారేజ్ చేయాలంటే ఒక అమ్మాయిని ఒకరింటికి ఇవ్వాలి అని అంటే ఇంత గ్రౌండ్ వర్క్ చేశారని అయితే అనిపించింది.
తర్వాత మా మావయ్యకి కూడా నేను క్లారిటీగా చెప్పాను, మీరేం నన్ను ఫోర్స్ చేసి పొలం పనులు చేయని చెప్పట్లేదు కదా, నేనై నేను వస్తానన్నప్పుడు వాళ్ళేం ఫీల్ అవ్వర్లేండి మావయ్య అని చెప్తే, ఇంకా ఆయన అలానే అమ్మ సరే అని చెప్పి ఇంకా సైలెంట్ అయ్యారు. సో ఆ డిస్కషన్ అయితే అలా ఎండ్ అయిపోయింది. సో ఈ మామిడి కొమ్మలు అయితే కొన్ని అడ్డం వచ్చాయన్నమాట. సో అడ్డం వచ్చిన కొమ్మలను కూడా కొట్టేసి నీట్గా అయితే చేసేసాము. అలా చేస్తున్నప్పుడు మాకు పైనుంచి అయితే ఒక మామిడికాయ అయితే పడింది. సో అదేంటా అని చెప్పి పరిగెట్టుకొని చూస్తే చిలక కొట్టిన కాయ అనమాట. సో అదేంటంటే చాలా వరకు తినేసింది, కొంచెం అయితే ఉంది. సో నేను దానికోసం అని చెప్పి వెళ్ళి ఆపోజిట్ సైడ్ అయితే తింటున్నాను. చాలా బాగా నచ్చింది. పచ్చిగా లేదు, పచ్చిగా ఉంటే మనకు వగురు వస్తుంది అనమాట. కొంచెం ఎల్లోయిష్గా ఉంది. ఎల్లోయిష్గా ఉన్నప్పుడు మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలా తినేసి దాని తర్వాత మిగిలింది మొత్తం తీసుకెళ్ళి మాకు బావి ఉంది కదా, సో అందులో ఫిషెస్ ఉంటాయి. సో వాటికైతే వేసేసాను. వేసిన తర్వాత అవి వస్తాయేమో అని చెప్పి వెయిట్ చేశాను, కానీ కెమెరాలో అయితే కనిపించలేదు. చిన్న చిన్న బేబీ బేబీ వచ్చాయి.
మొత్తం క్లీన్ చేసేసాము. సో చూస్తారు కదా, ఇదంతా క్లీన్ చేసాము.
లంచ్ టైం అయితే అయిపోయింది. సో అందుకోసం అని చెప్పి అరిటాకులో భోజనం చేద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట, అరిటాకు కోసుకురావడానికి. ఇదిగోండి అరటి గెల. మేము ఒక ఛాలెంజ్ చేసాం కదా అరటి గెలతోటి పండ్లు తినడం. సో ఈ చెట్టులో గెల అనమాట, రెండు ఉన్నాయి అందులో, అది ఇంకొకటి ఇది.
కొయ్యి, నువ్వు కొయ్యమా?
సో ఇప్పుడైతే వెళ్తున్నాము, అక్కడ వెళ్ళి కోసుకొని వచ్చి మేము ఇంకా లంచ్ చేయాలి.
మంచిగా ఉందా?
సూపర్గా ఉంది.
చాలు చాలు, ఇంతవరకు కోసే చాలు.
మా అత్తయ్య మా కోసం వేడివేడిగా లంచ్ అయితే ప్రిపేర్ చేసి పంపించింది. సో రైస్, రసము, ఆలు ఫ్రై. సో మనకు ఇక్కడ పొలం దగ్గర మనకు బిర్యానీ అవసరం లేదు, ఏం అవసరం ఉండదు. మనకు పచ్చడి అన్నం ఉన్నా కూడా మనకు చాలా హ్యాపీగా సంతృప్తిగా తినచ్చు. ఆ చల్లటి గాలి అలా కూర్చొని ఆ అన్నం తింటుంటే ఆ హ్యాపీయే వేరప్పా.
సరే అనుకోండి, మా మామిడికాయలు కనిపిస్తున్నాయా చూడండి, ఎన్ని మామిడికాయలు ఉన్నాయో. ఇంకా చాలా కాపు కాస్తుంది. ఈ టైం మాత్రం చాలా తక్కువ కాసింది. సో మీకు చూపిస్తారండి. బేబీ ఇంకా చాలా ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడంతా ఉన్నాయి.
దాంట్లో వేసి కలిపి కొద్దిగా అంతే.
మేము లంచ్ చేస్తూ ఉండగా మా దగ్గరకైతే ఇద్దరు అతిథులు వచ్చారనమాట.
వస్తున్నా మీకే.
సో ఏంటమ్మా ఈ టైంలో వచ్చారని అంటే ఆకలేస్తుంది అన్నం
ఏమండి మాస్టర్, రండి రండి రండి.
ఇటు తిప్పు.
పెట్టమ్మా అని అడిగింది. సో అందుకోసం అని చెప్పి మేము అన్నం పెట్టాము. వాళ్ళు ఎవరో కాదు, రెండు డాగ్లు వచ్చాయి.
దానికి ఆడ పెట్టు.
అంటే
అరిటాకు వేసి మరీ అన్నం పెట్టామన్నమాట.
పెట్టు
సో అవైతే ఎగ్జాక్ట్ టైం అంటే టైం ఆ టైంకి వచ్చాయి.
పెట్టి పెట్టు.
సో అలా వచ్చాయి. వచ్చిన తర్వాత వాటికైతే అరిటాకులో అన్నం పెట్టాము.
ఆకేసి అన్నం పెట్టున్నాం వాటికి ఇప్పుడు.
సో మంచిగా తిన్నాయి. తిని కాసేపు అలా ముచ్చట్లు పెట్టుకొని తర్వాత అయితే వెళ్ళిపోయాయి అనమాట. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనతో పాటు ఇంకో ఇద్దరికి మనం భోజనం పెట్టగలిగాము.
అదే అదే
ఇలాగైతే ఈ డేని మేము స్పెండ్ చేసామన్నమాట.
టాయిలెట్ వస్తుంది.
సో ఫుడ్ కూడా మేము పొలంలోనే తిన్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు నాలుగు గోడల మధ్య తింటూ ఉంటుంటాం కదా. సో అందుకోసం అని చెప్పి ఇవాళ నేను పొలంలోనే తినాలనుకొని ఫిక్స్ అయ్యాను. సో అందుకోసం అని చెప్పి మేము పొలం దగ్గరికి తెప్పించుకున్నాము. సో ఇదండి మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you in the next video. Bye bye. Love you all.